హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారండి? చూడండి, ఈరోజు నేను చూపిస్తున్న వీడియో ఏంటంటే, ఐటమ్ ఏంటంటే వింజామరం చూపిస్తున్నానండి. చూసారా, ఆల్రెడీ మన ఛానల్లో షార్ట్ చేశాను కదండి నేను. అందులో ఒక సైజు మాత్రం చూపించాను, ఒకటి రెండు చూపించాను. ఇదిగోండి, మొత్తం సైజులన్నీ కూడా నేను చూపిస్తున్నానండి. చూడండి, ఆల్రెడీ మన ఛానల్లో నేను ఫస్ట్ చూపించానండి. ఏంటంటే పెద్దదే చేశానమాట వీడియో. ఇప్పుడు స్మాల్ వచ్చినాయి అన్నీనండి, పార్సల్ వచ్చింది, దానికోసమని చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇది నెంబర్ 1 మాట అండి. ఇది నెంబర్ 1 సైజు, చూపుడు వేలు అంత వస్తుంది అది. ఇది చాలా బాగుంటుందండి. కాస్ట్ వచ్చింది ఇది 25 అండి, అంటే 2500 పడుతుందండి. ఇది చాలా బాగుంటుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, హెయిర్ కూడా బాగుంటుందండి. ఇదిగో చూసారండి, ఇది నెంబర్ 1 అనమాట. బయట తీసి చూపిస్తున్నాను మీకు. ఇందాకైతే కవర్లో చూపించాను కదా, ఇది బయట తీసి చూపిస్తున్నాను. చూసారండి, సిల్వర్ అది ఎంత క్వాలిటీగా ఉన్నదో, చాలా బాగుంటుందండి. ఇది హెయిర్ చూడండి, ఇది రియల్ మాట. కొన్ని అయితే మనకి ప్లాస్టిక్ అది పెడతారండి, ఇది ప్లాస్టిక్ అయితే కాదన్నమాట అండి, హెయిరే ఇది. ఇది హెయిర్ ఏది అన్నది నాకు పూర్తిగా అయితే తెలియదండి. మీకు ఎవరికన్నా తెలిసినట్లయితే నాకు కామెంట్ చేయండి. పేరు నాకు ఐడియా లేదండి, గుర్తులేదు. సంథింగ్ అంటే పూర్తిగా తెలియకుండా చెప్పడం ఎందుకని చెప్పి చెప్పట్లేదు నేను. మీకు ఎవరికన్నా తెలిసినట్టయితే నాకు కామెంట్ చేయండి. చూసారా ఎంత బాగున్నదో. అంటే కొన్ని చోట్ల అయితే ప్లాస్టిక్ పెడతారన్నమాట, అది తెలిసిపోద్ది మనకి, హెయిర్కి ప్లాస్టిక్కి తెలిసిపోద్ది. దానికోసమని మీకు ఓపెన్ చేసి కూడా చూపిస్తున్నాను. ఇది నెంబర్ 2 సైజ్ మాట అండి. ఇది మీకు చూడడానికి అన్నీ ఒకలా ఉంటాయి కానీ సైజులు అయితే తేడా ఉంటాయి. చూసారా, ఇది చూపుడు వేలు కంటే కూడా కొంచెం పెద్దది ఉంటుంది, స్ట్రాంగ్గా కూడా ఉంటుందండి. ఇది వచ్చి 35 అండి, అంటే 3500 పడుతుంది అన్నమాట ఇది. ఇదండి, ఇది సెకండ్ సైజ్. ఇది మనకి అన్నీ కూడా నేను పెట్టి చూపిస్తున్నాను అనమాట అండి. ఏంటంటే ఇది వీడియో ఎందుకు చేస్తున్నానంటే, నేను చాలామంది గుడుల్లో అది మనం దేవుడికి మొక్కుకుంటారండి ఇవ్వడానికి కోసం అని చెప్పి. అలాంటప్పుడు ఈ పెద్ద పెద్దవి అయితే ఉంటాయండి, స్మాల్ సైజ్ అయితే కూడా తక్కువగా వస్తాయి మనకి. హోల్సేల్ మూల అన్ని సైజులు ఉంటాయన్నమాట అండి. అన్నీ తెప్పిస్తాం మనం, హోల్సేల్ షాపులకి వేస్తాం కదండి, దానికోసం అన్ని సైజులు అయితే మనం తెప్పిస్తాం అన్నమాట. దానికోసమని మీకు ఇది వీడియో చేసి చూపిస్తున్నాను. ఏంటంటే ఎవరికి ఒకరికైనా కూడా యూజ్ అవుతుంది కదండి మన వీడియో. ఎవరికైనా ఇవ్వాలి అని అనుకుంటే, గుడిలో ఇవ్వాలని మొక్కు ఉంటే కనుక ఇలాగా మన ఈ వీడియో చూసినట్లయితే ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అన్నట్టుగా నేను వీడియో చేసి చూపిస్తున్నాను అనమాట. అలాగే స్క్రీన్ మీద నేను షార్ట్లో అయితే మన వాట్సాప్ నెంబర్ ఇస్తున్నానండి. దానికి మీరు వాట్సాప్ చేసినట్లయితే ఇది ఎలా పెట్టుకోవాలో ఆర్డర్ ఏంటన్నది నేను చెప్తాను అనమాట అండి. ఇదేమో థర్డ్ సైజ్ అండి. ఇది వచ్చి మనకి 4500 పడుతుందండి. ఇది మొత్తం మనకి అన్ని సైజులు ఉంటాయన్నమాట. ఇదేమో థర్డ్ సైజు 45 పడుతుంది ఇది. ఇదిగో చూసారా, ఇది కొంచెం పొడవు వచ్చిందన్నమాట, కొంచెం మన అరిచేయి అంత ఉంటుంది అన్నమాట అండి. ఇది స్ట్రాంగ్గా కూడా ఉంటుంది.
ఇది క్లీనింగ్ కూడా చాలా ఈజీగా అయిపోద్ది అండి. క్లీనింగ్ కూడా పెద్ద మనం కింద హెయిర్ ఉన్నది ఇది ఎలాగా అనుకోవడానికి ఏమీ లేదండి. మామూలుగా మనం హెయిర్కి షాంపూ పెట్టి ఎలా చేసుకుంటాం అలాగే ఇది షాంపూ పెట్టి క్లీన్ చేసేసుకోవచ్చు అన్నమాట. ఇదిగోండి నేను చూపిస్తున్నాను చూసారా, 3 సైజులోని ఇది పెద్ద సైజు, అది రెండోది, మూడోదినండి. ఇదిగోండి తర్వాత నేను నాలుగో సైజు కూడా చూపిస్తానండి మీకు. నాలుగో సైజు కూడా తీసాను. ఆల్రెడీ పెద్దవి అయితే ఉన్నాయి, ఇంక నేను పెద్ద అయితే వీడియో చేయట్లేదు అన్నమాట అండి. ఎందుకంటే ఆల్రెడీ మీరు చూసారు కదా అని చెప్పేసి నేను పెద్ద అయితే చేయలేదు. 4 సైజుల వరకు అయితే కూడా నేను చేశాను అనమాట. ఇదేమో అయితే 5 5 అండి. ఇది చాలా పెద్దది ఉంటుంది, కొంచెం మన అరిచేయి అంత వస్తుంది అన్నమాట. చూపుడు వేలు దగ్గర నుంచి అరిచేయి వరకు వస్తుంది ఇది. ఇది మనకి క్లీనింగ్ చెప్తున్నాను కదండి, క్లీనింగ్ అయితే చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇది ముందు మనం పైన అంతా కూడా కోల్గేట్ పౌడర్ పెట్టేసి క్లీన్ చేసేసుకుని హెయిర్ మనం షాంపూ పెట్టుకుని మామూలుగా చేసేసుకోవచ్చు అన్నమాట అండి. షాంపూ పెట్టి చేసుకుంటే ఇది వైట్గా వచ్చేస్తుంది. ఎందుకంటే మనం దేవుడి దగ్గర యూస్ చేసినప్పుడు కొంచెం బ్లాక్ అయిపోద్దండి, దానికోసమని చెప్పి నేను చెప్తున్నాను అనమాట. షాంపూ పెట్టమని అందుకే చెప్తున్నానండి. చూసారండి సైజులన్నీ చాలా బాగున్నాయి కదండి. మీకు ఏ సైజు నచ్చిందో కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే మీకు ఏదన్నా కావాలంటే నాకు మీరు వాట్సాప్ చేసినట్లయితే నేను అది ఎలా ఆర్డర్ పెట్టుకోవాలో ఏంటన్నది మీకు చెప్తాను అనమాట. గుళ్ళోకి ఇవ్వడానికని కదండి, స్మాల్ సైజ్ మనం ఇంట్లో కూడా కొనుక్కొని దేవుడి దగ్గర పెట్టుకోవచ్చు అన్నమాట. అలా కూడా చాలా బాగుంటుందండి. ఏంటంటే 25K వస్తుంది కదండి, హోల్సేల్ కదా, దానికోసం మనకి తక్కువ పడుతుంది అన్నమాట అండి. ఓకే అండి, మన వీడియో మీకు నచ్చిందండి. మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇంకా మీకు ఏదైనా వీడియో చూడాలని అంటే కనుక, ఏదైనా ఐటెం చూడాలని అనిపిస్తే నాకు కామెంట్ చేసినట్లయితే నేను తప్పకుండా మీకు వీడియో చేసి చూపిస్తాను అనమాట. మన దగ్గర చాలా అయితే ఉన్నాయి, ఏ వీడియో చేయాలా అన్నది నాకు అయితే ఐడియా ఉండదు కాబట్టి మీకు ఏదైనా చూడాలని అనిపిస్తే నాకు కామెంట్ చేయండి, తప్పకుండా చేసి చూపిస్తానండి. ఓకే అండి, ఉంటాను.